అత్తమ్మ మందు దొరకలేదు ఎవరన్నా? నా
దొరకలేదు బిడ్డ, ఎవరు దొరకలే. నర్స ఎటు పోయిండు బిడ్డ?
ఎవరికో మందు చల్లవేండి అత్తమ్మ, ఒక్కదానే కలుసుకుంటానవా?
ఒక్కదాన్ని మరి ఎవరు రాకపోయి ఏం చేయాలి బిడ్డ? ఒక్కదాన్ని కలవకపోతే ఎవరు దొరకపోయినప్పుడు ఏం చేస్తాం బిడ్డ? కలుసుకోవాలి.
ఇక నేను ఇక ఒడ్ల పొంటి అంత దారగలో వారింది అత్తమ్మ, అది పోయినన్న గోత్తా.
కొయ్యిపో బిడ్డ.
తుక్కు చూడబోతే గీ అంగడి ఉంది. పంట చూస్తే ఎర్రెర్ర బొంగడి రోగం వచ్చింది. ఒక్క మాట వినడా, మన్ను వినడా. అగో నాగండ్లు అంగడంగడ అక్కడ ఆగమాగ వేసిండు. ఆడ పైపులో దిక్కు. ఈ రైతు రీతి గిదేనా? వ్యవసాయం చేసుకుని గిట్ల చేసుకుంటే మేము బతుకుతామా? కూరగాయల పెట్టుబడులు కాబట్టి ఏం చేయాలి? నేను ఒక్క మాట వినడా. ఏ ఉన్నా వాళ్ళకి వీళ్ళకైతేనో పై తూరుతాడు, కానీ ఇంటి పని అయితేనేమో చెంట ముట్టడా. ఏమన్నట్టు ఏమరుతానా ఏమరుతానా అని నన్ను నోరు తెరవనియడా. ఏం చేతి ఇలా మక్కలు పెడదాం అన్న, మక్కలు పెడదామంటే విన్నాడా? దున్నిండు కదా ఆయన తిడిచిపెట్టిండు, అయిపోయి.
ఓ నర్సయ్య, ఏ కొద్ది కొద్దిగా ఎత్తుకొస్తున్నావేందే? బాగా ఎత్తుకరా.
తట్ట తట్టడు ఎత్తుకతే ఒడ్డికలు పోతే జారి బుట్ట దిగదారా? తట్ట తట్టడు ఎత్తుకతే ఒడ్డికలు పోతే జారి బుట్ట దిగదారా?
ఇలా కోసుడు అయిద్దో మీ దొడ్డుకు బాగుండే ఏడవేండో ఏమో ఇంకా రాకపాయే. ఎన్నడు మందు చల్లుడు అయిపోతుందో, మన పొలాలు ఎన్నడు చల్లుతాడో. మందుకైతే చల్లత్తాడు కానీ మనకైతే దిక్కు లేదు. మన దిక్కు కలవడానికి వచ్చింది, ఇంకా మందు లేదు మన్ను లేదు.
ఏందో గడ్డికి వస్తున్నావు, మందాల పోయినా
వరి మందు చల్లినావు కానీ గడ్డి మందు చల్లుతావు ఇక నువ్వు.
ఇక పుణ్యానికి పోయినా అటు మందాల బయలకు పోయినా వచ్చిన
బదలు పోతా మరి ఏది ఇంకెన్నడు చల్లుతావు ఇంకా?
చల్తా ఇక వాళ్ళు బయలుస్తారు కదా.
ఓ మంచిగానే పోయినావు నువ్వు. ఓడు మంది కానీ వాళ్ళని తీసుకొచ్చింది లేదు, ఇక మందు చల్లింది లేదు. మనం ఇక ఇట్లనే ఉన్నావు ఇక.
చల్లుడే అది. వాళ్ళు వస్తారు తీసుకొచ్చి నేను చల్లిస్తా.
ఎన్నడతారు ఇంకా
రేపు వస్తారు తీసుకొచ్చి చల్లిస్తా.
ఇట్లా అనవట్లే.
ఎందుకు మరి?
ఈ అనుడు చల్లకుండా.
ఏందే నువ్వు కనబడ వరకే నువ్వు అసపడి ఊకే చల్ల చల్లు అంటున్నావు. నా జబ్బలను పాడైతున్నావు కాదు, సంత తీయరాదు.
నీకు ఇంటి పని చెప్పేవారికే జబ్బలు అన్ని సలసలం అంటాయి, బులబులు అంటాయి. నీకు కైకిలు గంజి ఏమో కమ్మగా, పంట గంజి పాసు పాసు. మా సలసతి అని ఇట్లా ఎన్ని రోజులు జరపబట్టి
నీ ఇష్టం ఉన్నట్టు అనుకుంటున్నావే? నీ మోతాలు నలుగురు వస్తారు, బదులు వస్తారు. నీ ఎందుకు పోయినా నేను
నువ్వు సమాధానాలు అన్ని మా చెప్తూ కానీ ఇగో కోసిన మెదడాన్ని తీసుకుపోయి ఒడ్డుకైపో. రా పోదురా. వచ్చినావు కానీ ఒడ్డు పొట్టు పోయి కాడ కొడలు పెట్టినా ఆ బాటిల్ పెట్టినా నీళ్ళు తాగి మీ ఒడ్డు కొయిపో. ఏం నిలబడ్డా పోయి పోయి వచ్చి పొలం కళ్ళ నిండా ఎట్లుందో కూరగాయల కైకిలు పెట్టి నాట్లు లేపిత్తివి. ఊళ్ళో లొక్కలన్నా దొరకకుండా వాళ్ళ వాళ్ళ దూరం వాళ్ళని తీసుకొచ్చి చేపిత్తివి. అడ్డగోలు పైసలే చూసుకున్నావా? ఎర్ర బొమ్మ రోగం ఎట్లా కనబడుతుందో కళ్ళకు.
అది అన్నది నిజమే, కానీ నేను చూడక అదైంది. కానీ చల్లియాలి, రేప రేపని చల్లియాలి, బొమ్మడి రోగం వచ్చింది. ఇక పోరగాళ్ళు వచ్చినా పోదాపా, ఇక పా పట్టుకురా పోరగాళ్ళు రాకపోయి.
అవునయ్యా, నీకు చెప్తే చెవు మీద పేనేవారు గిట్ల చేస్తే ఎట్లా బతుకుతావు చెప్పు?
ఇప్పుడు ఏం చేసిన నట్ట ఏమైనా చేసిన?
నట్ట కాదు, టైంకు ఇప్పుడు పంట ఎత్తే టైంకు ఏది వేయన్నో అది ఎత్తనే సరిగా పంట పండుతుంది అయ్యా. నేను ఏం చెప్పాలి నీతోటి?
ఏమైంది నీకు? నేను ఏమైనా చేస్తున్నా? ఏం నటన చేసింది? ఏం చేస్తున్నా?
నట్టం కాదు, ఇప్పుడు అది నాటే ఎట్లా వేయించినవయ్యా మనం? కైకిలో దొరకకుంటే వాళ్ళని తీసుకొచ్చి వేయించినవా?
చేపించిన
మనిషికి ఒక కంటికి ఎన్ని వందలు పడ్డాయి చెప్పు నువ్వే.
బట్ ఇప్పుడు ఏం చేసింది? ఏమైనా నటన చేసినా నేను?
నువ్వు నటన చేతలేవు కానీ చెప్పినట్టు వింటానవా?
ఎందుకంటే నేను నవ్వడితే
ఏమింటానా నువ్వు? ఏమున్నా వాళ్ళ వీళ్ళకి అంటావు, వాళ్ళ సొబులు పడతావు, అవతల పడతావు.
అరే మందాలు వస్తారు కాదు వాళ్ళు
మంచాలు ఎన్ని రోజులు పోతావు నువ్వు వాళ్ళకి చెప్పు? నా మాట ఏమన్నా వింటానవా? పెడసేవన పెట్టబడితే ఒర్రే ఒర్రే పడితే నువ్వు పెడసేవన పెట్టబడితే. అయ్యా ఇప్పుడు నేను ఒక ముచ్చట చెప్పాను నీకు. మొత్తుకొని మొత్తుకొని నా తలకాయ పాడైతుంది కానీ మనం నాటైతే ఎన్ని ఖర్చు అయినాయి మనకి చెప్పు?
అవుతున్నాయి పిచ్చ నీకేమనుక ఎకరాన్ని ఎనిమిది వేలు అవుతున్నాయి.
దేనికైతున్నాయి?
మందు బత్తాలకు పది పదిహేను అవుతున్నాయి, మొత్తం ముప్పై నలభై దాకా అవుతున్నాయి. ఎందుకే చేసే చేయని పడుతుంది.
ఇప్పుడు ముప్పై నలభై వేలు అయితే ముప్పై నలభై వేలు మనం పంట మీద తీసుకోవద్దా? తీసుకుందామా?
తీసుకుందాం.
మరి తీసుకుంటే నువ్వు సాలు సాలని పని చేస్తే ఏడెళ్తాయి అట్లా.
అరే బదులు పోయినా నేను ఏమన్నా తిరుగుతాను ఇట్లా పోయినా
ఇక నువ్వు ఏమన్నా అంటే బాధలో ఉంటావు పోయిగా. అన్ని మంచిగానే చెప్తాను, అన్ని ముద్దే కానీ అలా దుక్కి దురికి విడిచిపెడితే మక్కలు పెడదామన్న పెట్టినావా?
పెట్టలే.
మరి ఏనాడు
తీసుకొచ్చిన మక్కల బత్త తీసుకొచ్చిన పెడన తీరాలి.
ఇప్పుడు ఏదైనా పంట వేసే టైంకి ఎత్తనే పడుతుంది కానీ మన ఇష్టం వచ్చినప్పుడు ఎత్తరానయ్యా చెప్పు? ఇక్కడ పెట్టుబడులు అక్కడ పోగా వచ్చేది చేతికి మూడు ముడకల పైసలు రావట్టే. ఆ మూడు ముడకల పైసలతోని పిల్లగాండ్ల ఫీజులు ఏం కట్టుడు, ఆ ఇంటి చిల్లర ఖర్చులు ఏమెళ్ళ తీసుకున్నాడు. నేను సాటు సాటుకు నిన్ను కాదని నేను ఎన్ని ఎళ్ళ తీస్తాను, నా బాధ నీకు ఏమెరక? నువ్వు చెప్తే సరే ఊ ఆ అంటావు. నేను ఎంత చిన్నగా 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 అన్ని ఆపుకుంటూ చేసుకొస్తాను, నీకు ఎరికేనా?
నువ్వు ఎలా తీసా నువ్వు ఎలా తీస్తున్నావు, నీ ఎలా తీసా నీ ఎలా తీస్తున్నావు, నీ అట్టిగానే ఉంటున్నా.
ఇప్పుడు అంత చేసి ఇంత చేసి మళ్ళీ రేపు మందు పత్తాలకు మళ్ళీ నేనేనన్నా బాధపడి పైసలు తెచ్చిస్తే తప్ప ఇప్పుడు మళ్ళీ నీకు పుట్టేది ఏం లేదు. కానీ నాగన్న దగ్గరకు పోయి పదివేల రూపాయలు అడిగినా మందు పత్తాలకు పైసలు లేపు పోయి
వచ్చాడు అప్పుడైంది మళ్ళా అప్పైనా.
పట్టాలి తప్పదు మరి. అప్పు కాకుంటే ఏమవుతుంది ఇక? ఇక పండినాక ఎక్కడోళ్ళు అక్కడ కడదాం బతిలాడ బావాడో కానీ మరి తెచ్చుకొని ఎలా తీసుకొని అయితే అది మరి పంట ఆనే పోనీయా?
తయారు ఉన్నాయా మరి పోతేనే ఇస్తారా?
ఇక నేను ఆ సుశీలను బతిలాడినా, ఫోన్ చేసి మొన్న బతిలాడినా, బాగా బతిలాడి మరి ఎట్లనా బాంచన్ జర జరిగి ఒక్కసారి బయట పడేయమని బతిలాడినా. ఏమోనే మీ అన్నను అడిగినాక చెప్తారు ఉన్నది ఒక మాట అయితే తయారుంచు తయారుంచు అని బతిలాడినా. ఇక ఈ పంట వచ్చినాక అమ్మినాక కడతామని అంటే సరే తోలు తోలు అని అన్నది. పోయి నా పేరు చెప్పి నేను ఏమన్నానని కాగితం రాసిచ్చి తీసుకురా పోరా, అది ఎట్లయితే అంది పోయి పో.
తీసుకొస్తా తీసుకొస్తా ఎట్టయితుంది.